బీసీ రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ పోరుబాట పట్టింది. నేడు ఢిల్లీ జంతర్ మంతర్లో టీ కాంగ్రెస్ నేతలు ధర్నా చేస్తున్నారు. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ధర్నాకు అనుమతి లభించింది. ధర్నాకు రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. ధర్నాలో సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పాల్గొననున్నారు. తెలంగాణలో విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం మార్చి పదిహేడున అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లులకు వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో ఢిల్లీలోని జంతర్ మంతర్లో కాంగ్రెస్ ధర్నా చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సోమవారమే కార్యకర్తలతో కలిసి ప్రత్యేక రైలులో చల్లపల్లి నుండి ఢిల్లీకి వెళ్లారు. మహాధర్నాను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రారంభిస్తారు. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న డీఎంకే, వామపక్షాలు, శివసేన, యూబీటీ, ఎన్సీపీ, ఆర్జేడీ, సమాజ్వాద్ పార్టీల నాయకులు హాజరై సంఘీభావం ప్రకటించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన కులగణనను జాతీయ స్థాయి నమూనాగా మార్చాలన్న ఎజెండాతో తొలి నుండి పోరాటం చేస్తున్న కాంగ్రెస్ ఈ ధర్నాను విజయవంతంగా నిర్వహించి దేశవ్యాప్తంగా ఒక సందేశాన్ని పంపాలని భావిస్తోంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం పాస్ చేసి పంపిన బిల్లులను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలన్న డిమాండ్తో పన్నెండు బీసీ సంఘాలు ఏప్రిల్ రెండున జంతర్ మంతర్లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న ముఖ్యమంత్రి ఇప్పుడు అదే బిల్లుల ఆమోదం కోసం ఆందోళనకు దిగుతున్నారు. సెప్టెంబర్ ముప్పై లోపు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు ఆదేశాల అమలు అంశం ఈ బిల్లుల ఆమోదంతో ముడిపడి ఉన్నందున కేంద్రం వెంటనే వాటికి పచ్చజెండా ఊపి రాష్ట్రంలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు పెంచేందుకు బాటలు వేయాలని సీఎం రేవంత్ డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా తెలంగాణకు వచ్చిన సమయంలో తాము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కులగణన చేపట్టడంతో పాటు జనాభాకు తగ్గట్టు వాటా కల్పిస్తామని ప్రకటించిన నేపథ్యంలో దాన్ని ఆచరణలో పెట్టే పనిలో పార్టీ నిమగ్నమైంది. బీసీ రిజర్వేషన్ల పెంపు అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలుకు అన్ని పార్టీలు సహకరించాలని మాజీ ఎంపీ వి హనుమంతరావు కోరారు. జంతర్ మంతర్ వద్ద చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా బీసీ మహాధర్నా నిర్వహిస్తామని, నాలుగు వేల మందికి పైగా నేతలతో నిరసన ధర్నా చేపడుతున్నామని తెలిపారు. కేంద్రాన్ని ఒప్పించి బీసీ రిజర్వేషన్ అమలు చేసేలా ఒత్తిడి తెస్తామంటున్న విహెచ్తో మా ప్రతినిధి Raju face to face.
Congress party పెద్ద ఎత్తున ఢిల్లీ వేదికగా ఢిల్లీలోని జంతర్ మంతర్లో భారీ ఎత్తున ఈ యొక్క బీసీ మహాధర్నా నిర్వహించబోతా ఉంది. ఇందుకు అన్ని రాజకీయ పక్షాలను, అదేవిధంగా బీసీ సంఘాలను, ప్రజా సంఘాలను కూడా ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు రెండు వేలన్నర నుంచి నాలుగు వేల వరకు కూడా ఈ యొక్క భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అదేవిధంగా తెలంగాణ నుంచి ఢిల్లీకి చేరుకున్నారు. ఆ మరి కాసేపట్లోనే జంతర్ మంతర్లో ఈ యొక్క మహాధర్నా జరగబోతా ఉంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ మనతో పాటు వి హనుమంతరావు గారు ఉన్నారు. సార్, ఏంటి బీసీ రిజర్వేషన్కు పెద్ద ఎత్తున మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఒకవైపు బీజేపీ వ్యతిరేకిస్తూ ఉంది, ఇందులో ముస్లిం రిజర్వేషన్లు కలిపారు, అందుకే మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం అనేది చెప్తా ఉన్నారు.
ఇది కొత్త ఏం కాదు, ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ బీసీలకు వ్యతిరేకమని తేలిపోయింది. దాని గురించి ఇప్పుడు ఏం చేస్తుందంటే కొత్త సాకు తుర్కోళ్ళను పెట్టేసారు కనుక ఇది మతతో మతపరమైనటువంటి రిజర్వేషన్ ఒప్పుకుంటలేరు. కానీ ఉత్తరప్రదేశ్లో ఐదు పర్సెంట్ ఇచ్చిండ్రు, తెలంగాణలో నాలుగు పర్సెంట్ ఇచ్చిండ్రు. అంటే అందులో కూడా పేదోళ్ళు ఉన్నారు కదా, రిక్షా తొక్కేటోడు ఉన్నాడు, సైకిల్లో గాలి కొట్టేటోడు ఉన్నాడు, వాళ్ళందరూ పైకి రావాలనా లేదా? కేవలం వాళ్ళ ఈ దేశంలో హిందూ దేశం చేయాలనే ఆలోచన తప్పితే వాళ్ళ కొత్త ఆలోచనలు దానికి అగెనెస్ట్గా మొదటి నుంచి కూడా సెక్యులర్ సిద్ధాంతం నమ్ముతున్నటువంటి కాంగ్రెస్ ఫ్యామిలీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి we come to the power we'll conduct caste wise census, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. దాని ప్రకారంగానే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పొన్నం ప్రభాకర్ కలిసి మీటింగ్ పెట్టి అసెంబ్లీలో తీర్మానం, అదేవిధంగా నూట యాభై కోట్లు శాంక్షన్ చేసిండ్రు. చేసి దాని ప్రకారంగా అయింది. నలభై రెండు పర్సెంట్ లోకల్ బాడీలో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పెట్టడం ఉద్దేశం యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలవాలి, ప్రతి రాష్ట్రంలో జరగాలి. అంటే మాకు అన్యాయం జరుగుతుంది, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏండ్లైనా బీసీలను అనగదొక్కుతున్నారనే ఆలోచన చదువుకున్నటువంటి సోదరి సోదరిమణులకు వచ్చింది. దీన్ని ఎవడు ఆపలేడు. దాని వెనకాల రాహుల్ గాంధీ ఉన్నాడు. నైన్త్ షెడ్యూల్ నుంచి తీసి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తున్నాడు కాబట్టి ప్రజలలో ఉత్సాహం వచ్చింది. అందుగురించే ఈ సభ నిన్న కూడా రాత్రి ట్రై చేసిండ్రు ఆపడానికి. ఏదో మీరు టైం ఇస్తారు, మళ్ళీ మీరు పని చేయొద్దు, పొద్దున చేయాలంటే రాత్రి గొడవ పెడితే మొత్తం మీద పాపం ఆ టెంట్ హౌస్ నేను thanks చెప్తున్నా. రాత్రంతా డే అండ్ నైట్ ఎక్కువ మందిని పెట్టి పని చేయించింది కాబట్టి వాళ్ళ సభ జయప్రదమవుతుంది. దీనికి అందరూ కూడా ఏఐసిసి మల్లికార్జున్ ఖర్గే గారు కానీ, వేణుగోపాల్ కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి కానీ, మంత్రులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఒక హిస్టారికల్ డే. ఇది మాకు ఏది గతంలో తెలంగాణ గురించి ఏ విధంగా కొట్లాడినామో ఇవాళ బీసీల కొట్లాట, బీసీ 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 అనే నినాదం ప్రజలలో వచ్చింది కాబట్టి దీన్ని ఎవడు ఆపలేడు. తెలంగాణ మూవ్మెంట్లో ఏ యుద్ధం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో బీసీ యుద్ధం చేసి బీసీలకు సరి అయిన న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుంది, కొనసాగుతుంది, కొనసాగుతుంది.
ఇవాళ ఎట్లా ఉండబోతా ఉంది ఈ ధర్నా? భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. తెలంగాణ నుంచి కూడా దాదాపు పది పద్నాలుగు వందల మంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
ఎక్కడనండి మోర్ దాన్ రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది వస్తారు చూడండి, నిండిపోతుంది. ఇంతవరకు జంతర్ మంతర్లో ఇలాంటి సభ లేదనేది జరగలేదు. ఇదే సభ అని జనంలో అభిప్రాయం ఏర్పడుతుంది అనేది నా ఉద్దేశం. మాజీ ఓబీసీ ఎంపీసీ కన్వీనర్గా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ప్రజలలో ఉత్సాహం వచ్చింది, మహిళలు వచ్చిర్రు, రెండు వందల మంది మహిళలు వచ్చిర్రు. భార్య ఏది పిల్లల్ని విడిచిపెట్టి, స్కూల్ విడిచిపెట్టి, అంటే మా బీసీలకు న్యాయం జరగాలి, మా పిల్లల భవిష్యత్తు అని సంసారం ఏది పిల్లల్ని వదిలేసి వీడికి వచ్చిందంటే అది ఒక పట్టుదల. తెలంగాణలో ఏ విధంగా ఉద్యమంలో పట్టుదల వచ్చిందో అదే పట్టుదల ఇంట్లో వస్తున్నది అనేది నా ఉద్దేశం.
ఈ యాభై శాతం సీలింగ్ అడ్డు వస్తూ ఉంది అనేది కూడా మరో అంశం.
దానికి రాహుల్ గాంధీ అన్నాడు కదా, we come to the power definitely మేము దీన్ని నైన్త్ షెడ్యూల్ నుంచి తీసి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తానా. ఈ రాష్ట్రంలో దేశంలో ఎవరైనా ఉన్నారా? అదే నరేంద్ర మోడీ తనకు తాను ఓబీసీ అంటాడు కానీ ఇంతవరకు ఒక పని చేయలే, కులంగానే జరపలే, మా జనాభా ప్రాతిపదికగా ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇయ్యలే. అది కూడా మేము ఓబీసీ పార్లమెంట్ కమిటీలో ఎత్తేస్తే అది కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టిండ్రు. కనుక వీళ్లకు బీసీలు అంటే వ్యతిరేకం, కేవలం దేశంలో హిందువులే ఉండాలి, ఇతర మతస్థులు ఉండొద్దు అనేది వీరి ఆలోచనలో మార్పు రావాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుతున్నా. ఎన్ని రోజులు మాకు అన్యాయం చేస్తారు, ఇప్పటికైనా దేవుడా వాళ్ళ మనసులలో ఆలోచనలో మార్పు రాని మార్పు రాని కోరుతున్నా.
రైట్, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మహాధర్నా గతంలో ఎన్నడూ జరగని విధంగా జరగబోతా ఉంది అనేది కూడా పూర్తి స్థాయిలో హనుమంతరావు గారు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా బ్రహ్మాండమైన విధంగా భారీ ఏర్పాట్లు జంతర్ మంతర్ వద్ద కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది.